హలో అండి, ఫంక్షన్ స్టైల్ చికెన్ ఫ్రై అన్నది ఎలా తయారు చేసుకోవాలో చూద్దాము. మనం చూడండి, ఏదైనా ఫంక్షన్స్కి వెళ్ళేటప్పుడు చికెన్ ఫ్రై అన్నది చక్కగా రైస్లో కలుపుకోవడానికి దగ్గరగా గ్రేవీలా ఉంటుంది. అలానే చక్కగా పీస్ కూడా బయట క్రిస్పీగా వేగినట్టుగా ఉంటుంది, లోపల సాఫ్ట్గా ఉంటుందన్నమాట. ఆ చికెన్ ఫ్రై అన్నది ఎలా తయారు చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. ఫంక్షన్ స్టైల్ చికెన్ ఫ్రై ముందుగా స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని నాలుగు టేబుల్ స్పూన్ల నూనె వేసుకుని నూనె బాగా వేడయ్యాక రెండు ఉల్లిపాయలు తీసుకుని సన్నగా పొడవుగా కట్ చేసుకుని వేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు కూడా మధ్య మధ్యన కలుపుతూ ఎర్రగా అయ్యేంత వరకు వేయించుకోండి. చూడండి ఈ విధంగా ఇలా ఉల్లిపాయ ముక్కలు ఎర్రగా వేగిన తర్వాత నేనైతే అర కేజీ చికెన్ తీసుకున్నానండి ఫ్రై తయారు చేయడానికి. చక్కగా కడిగిన తర్వాత ఈ చికెన్ పీసెస్ అన్నీ కూడా వేసేసి ఒకసారి కలుపుకుని ఈ చికెన్ పీసెస్లో నుంచి వాటర్ బయటకు వచ్చేంత వరకు కూడా మనం మధ్య మధ్యన కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చూడండి ఈ విధంగా కాసేపటికి ఈ చికెన్ పీసెస్లో నుంచి వాటర్ రావడం స్టార్ట్ అవుతుందన్నమాట. స్టార్ట్ అయ్యి కాస్త దగ్గరగా ఇలా ఇంకిపోయేంత వరకు కూడా ఉడికించుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది ఇప్పుడు వేసుకోవాలండి. నేనైతే పెద్ద స్పూన్తో ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది వేసాను అనమాట. వేసాక పీసెస్కి బాగా పట్టేలా ఈ విధంగా కలుపుకుని ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ అన్నది కాస్త పచ్చిదనం పోయేంత వరకు కూడా వేయించుకోండి. చూడండి ఈ విధంగా ఇలా కాస్త పచ్చిదనం పోయింది అనగానే ఒక పావు టేబుల్ స్పూన్ అంత పసుపు, మీ రుచికి తగ్గట్టుగా సాల్ట్ అన్నది వేసుకోండి. ఇలా పసుపు సాల్ట్ వేసిన తర్వాత మొత్తం అంతా కూడా పీసెస్కి పట్టేలా మళ్ళీ ఒకసారి కలుపుకోండి ఈ విధంగా. చూడండి ఇలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక రెండు నిమిషాల తర్వాత మీరు ఎంతైతే కారం తింటారో దాని ప్రకారంగా కారం అన్నది వేసుకోండి. అలానే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకోవాలన్నమాట. ఇలా రెండు వేసుకున్న తర్వాత మరొకసారి కలుపుకోండి. చూడండి ఇలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం కరివేపాకు అలానే పచ్చిమిర్చి కూడా యాడ్ చేసుకోవాలి. ఒక నాలుగు పచ్చిమిర్చి పొడవుగా కట్ చేసుకుని ఒక రెబ్బ కరివేపాకు కూడా వేసుకోండి. మంచి టేస్ట్గా ఉంటుంది ఇలా కరివేపాకు వేసుకోవడం వల్ల. ఇప్పుడు మరొకసారి కూడా అంతా కూడా చక్కగా కలిపేసుకోండి ఈ విధంగా. ఇలా కలుపుకున్న తర్వాత ఖచ్చితంగా ఇదైతే మాత్రం వెయ్యాలండి మిరియాల పొడి, ఒక అర టేబుల్ స్పూన్ మిరియాల పొడి, అలానే ఒక అర టేబుల్ స్పూన్ గరం మసాలా పొడి వెయ్యండి. ఈ రెండు వేసేసుకున్న తర్వాత చక్కగా నా మంటని మీడియం ఫ్లేమ్ మీద పెట్టేసుకుని మనం ఏడు నిమిషాల పాటు ఈ విధంగా వేయించుకోవాలి. చూడండి కలర్ మారింది కదా. ఇప్పుడు ఇలా దగ్గరగా అయ్యేంత వరకు వేయించుకోవాలన్నమాట ఈ విధంగా. ఎప్పుడైతే చక్కగా మనకు నూనె పైకి తేలినట్టుగా కనిపిస్తుందో అప్పుడు ఒక table spoon chicken masala powder వేసుకోవాలన్నమాట. చికెన్ మసాలా పొడి వేసుకోవాలండి. ఇలా వేసుకున్న తర్వాత మరొకసారి అంతా కూడా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు మనం జీడిపప్పు అన్నది వేసుకోవాలి. ఈ జీడిపప్పు వేసుకోవడం వల్ల ఫంక్షన్ స్టైల్ చికెన్ ఫ్రై ఎలా అయితే ఉంటుందో అలా చేసుకోవచ్చు, చాలా బాగుంటుంది. ఈ జీడిపప్పు అన్నది మీ ఇష్టం ఎంతైతే వేసుకోవాలనుకుంటున్నారో అంతా కూడా వేసేసుకోండి. మిరియాల పొడి అన్నది ఖచ్చితంగా వేయాలి. అలానే చికెన్ మసాలా పౌడర్ కూడా వేసుకోవాలి. ఈ రెండు వేసుకోవడం వల్ల మంచి రుచిగా ఉంటుంది. కస్తూరి మెత్తి కూడా వేయాలి. ఫంక్షన్ స్టైల్ చికెన్ ఫ్రై అయితే ఇలానే చేస్తారండి.
చూడండి, ఇలా కస్తూరి మేతి కూడా కాస్త వే మనం వేసుకున్న తర్వాత చిన్నగా కట్ చేసుకున్నటువంటి కొత్తిమీరను కూడా వేసేసుకుని చక్కగా అంతా కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. రసం పెట్టుకున్న, సాంబార్ పెట్టుకున్న, నార్మల్ రైస్తో కూడా చక్కగా కలుపుకుని తినొచ్చండి. మనకు దగ్గరగా గ్రేవీ ఉంది కదా, బిర్యానీ రైస్ అయినా బగారా రైస్ దేంట్లోకైనా కూడా ఈ చికెన్ ఫ్రై చాలా చాలా tasty గా ఉంటుంది. కస్తూరి మేతి, అలానే మిరియాల పొడి, చికెన్ మసాలా పౌడర్ ఈ మూడు వేయడం వల్లనే ఆ టేస్ట్ అనేది వస్తుంది. ఈ వీడియో ఎవరికైనా నచ్చితే మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. పిల్లలైతే చాలా చాలా ఇష్టంగా తినేస్తారు ఈ చికెన్ ఫ్రై ఇలా తయారు చేసినట్లయితే. వీడియో నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి.